అందరికీ ధన్యవాదాలు. ఈరోజు వీడియో వచ్చి chavali గ్రామ రైతులు అంటే దక్షిణ బజార్ రైతులు వాళ్ళ గేదెలను మేపుటకు
10 వచ్చినాయి. జనాభా ఎంతమంది ఉన్నా? జనాభా ఎంతమంది? 12 ఉండారా? ఎత్తుపోసుకుందాం కానీ
ఊరు నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న కాలువ దగ్గరికి వెళ్తున్నారు.
దాంట్లో మర్చిపో. 30 30 వదులు. వదిలేవా? జనాభా ఎంతమంది ఉన్నా?
దగ్గరలో కిలోమీటర్ కానీ 2 కిలోమీటర్ల దగ్గర ఎక్కడ గేదెలకి నీళ్లు లేవు.
బాబు ఇటు బాబు బాబుందిరా బాబు నన్ను బాబు 30 30 వదులు.
3 కిలోమీటర్లు వెళ్ళటం కారణం ఏంటంటే అక్కడ గంగోలని
వదిలేవా? 10 వచ్చినాయి. బాబు ఇటు బాబు బాబుందిరా బాబు నన్ను బాబు
ఒక వంతెన ఉంది, కాలువ ఉంది. ఆ కాలువ దగ్గర కొన్ని నీళ్లు ఉంటాయి.
దాంట్లో మర్చిపో.
వీళ్ళు ఈ ఎండాకాలం అన్నాలో ఉదయం పూట నుంచి 9 గంటల కాడి నుంచి సాయంత్రం 5 గంటల వరకే వెళ్ళి ఎండనక వాననక అక్కడే గడుపుతూ గేదెలు మేపుతూ ఎంతో
30 30 వదులు. కానీ లేదులాడా. వదిలేవా? 30 30 వెళ్ళు. బాబు ఇటు బాబు బాబుందిరా బాబు నన్ను బాబు. ఉన్నాయి ఇంకో తాత రాపోతాడే మళ్ళీ. కానీ లేదులాడా.
ఇబ్బంది అయినా సరే వాళ్ళు
ఇప్పుడే రేపే సార్లు
ఆ గేదెల్ని జాగ్రత్త చూసుకుంటూ మళ్ళీ ఇంటికి తిరిగి వస్తారు. కాలువలో నీళ్లు కానీ లేకపోయినా కానీ ఒక్కొక్కసారి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు గేదెలు.
ఉన్నాయి ఇంకో తాత రాపోతాడే మళ్ళీ.
చూశారు కదా, ఇక్కడ వీళ్ళందరూ ఒకసారి చేరి ఈ ఎండకి థమ్సప్లు తాగుతూ ఇలా కాలక్షేపం చేస్తూ ఈ గేదెలు మేపుకుంటూ వీళ్ళు ఉదయం నుంచి సాయంత్రం 5 వరకు వాళ్ళ కార్యక్రమాలు మొదలు పెడుతూ ఉంటారు.
ఇప్పుడే రేపే సార్లు ఎదరికెళ్ళి ఎదరికెళ్ళి ఎదరికెళ్ళి.
ఈ ఊరు వచ్చి బాపట్ల జిల్లా వేమూరు మండలం
ఎదరికెళ్ళి
ఈ పాటి కొట్టిందా? అట్ట కొట్టిందా? అది చేర్చి కొట్టిందా?
chavali గ్రామం. దగ్గరలో తెరవలే, ఇటు వచ్చి గంగోలు వచ్చి గూడవల్లి దగ్గర ఉండిద్ది. ఈ గూడవల్లి chavali మధ్యలో ఉంది ఈ గంగోలు అనేది.
మాట వినపడితే అక్కడికే.
ఇంకొక 1 కిలోమీటర్ 2 కిలోమీటర్లు వెళ్తే అక్కడ గూడవల్లి తగిలిద్ది అనమాట.
ఏలది ఎదరికెళ్ళి ఎదరికెళ్ళి.
అంటే ఒక ఊరు వదిలిపెట్టి ఒక ఊరు వెళ్తున్నారు అనమాట రైతులు. ఇలా వాళ్ళ జీవనోపాధి ఇలా సాగుతూ ఉండిద్ది.
ఏలది ఎదరికెళ్ళి ఎదరికెళ్ళి.
మన వీడియోలో మనం చూపిస్తున్నాము. అలాగే ప్రభుత్వం కూడా కాలువలు కూడా శుభ్రం చేసి కొంచెం వాటర్ నిల్వ ఉండేటట్టుగా చేస్తే రైతులందరూ సంతోషిస్తారు.
ఏలది ఎదరికి. చాలు చాలు.
ఈ ఎండాకాలం కూడా కాలువలో పుడికి తీసేసి గేదెలకు కనీసం గొడ్డ తాగడానికి నీళ్ళు అన్న సౌకర్యంగా ఉండిద్ది.
ఆడికి ఆడికి ఉండాలి బాబు, మీ ఇద్దరికి చెరుకు.
ఈ పుడికి అది తీస్తే అక్కడ ఒక బ్రిడ్జెల్లో కట్టేసి అక్కడ సపోటా కట్టేస్తే కాలువకి రైతులు చాలా సంతోషపడతారు.
చాలు చాలు. ఆడికి ఆడికి ఉండాలి బాబు, మీ ఇద్దరికి చెరుకు. తాగు. చెట్టు కొట్టుకునే వెళ్ళిపోవచ్చా? పుట్ట పుట్ట. చాలు చాలు.
ప్రతిరోజు ఈ ఎండాకాలం అనేది వీళ్ళకి
ఆడికి ఆడికి ఉండాలి బాబు, మీ ఇద్దరికి చెరుకు. తాగు.
ఎండతో పోరాడుతూ వాళ్ళ జీవనాన్ని మొదలు పెడతా ఉంటారు.
అడ్డంగానే పెట్టాడు ఇప్పుడు. ఆడైతే తెలుసుకున్నాడైతే అన్ని చక్కగా చేసుకుంటాడు. అడ్డంగా 2 చక్కరగా తీసుకుంటాడు.
వీళ్ళకి తాగటానికి ఈ దగ్గర నుంచి తలా ఒక 2 లీటర్ల వాటర్ బాటిల్ తెచ్చుకుంటారు.
అంటే ఏం తీతల ఊరినట్టు అడ్డంగా పెట్టాం.
ఆ వాటర్ బాటిల్తోనే సాయంత్రం వరకు వీళ్ళు గడుపుతూ
వీడియో అంటే ఆన్ చేసి అట్ట అడ్డం పెట్టండి సార్.
ఈ గేదెలని మేపుకుంటూ మళ్ళీ తిరుగు ప్రయాణంలో సాయంత్రం వరకే
అట్టా పట్టుకున్నాళ్ళే రౌండ్ అంటే తిప్పొట్టు ఇటు సార్.
ఇంకొక నెల ఆగితే ఇక వరి పంటలకి పనులు మొదలవుతాయి.
అటు ఇటు అంటే రౌండ్ తిప్పురా. ఇటు గంగోలు
అప్పుడు గేదెలను తోలుకురారు. మళ్ళీ
లేవు లేచి గంగోలు అటు ఇటు
ఏప్రిల్లో వచ్చే వరకు ఈ గేదెలు అనేది వరి సాగుట్లోనే ఉంటాయి.
అటు ఆనందం ఇటు తిప్పు, ఇటు తిప్పు.
ఇలా chavali గ్రామం రైతులు
జాగ్రత్త బాగుంది తిప్పు. తిరగబోయా మాకు చెప్పి నువ్వు
ఈ బాబుగాడు వెళ్తున్నాడు ఇంకా ఆ బుజ్జిగాడికి వెళ్ళాలి.
వాళ్ళ గేదెలతో తోలుకుని ఈ గంగోలు చుట్టుపక్కల ప్రాంతాల్లో అట్లా గడుపుతూ ఉంటారు.
అటు కాదు ఇటు తిరుగు.
తీసొచ్చారులే, నువ్వు ఇటు తిరగా.
ఇది మనకి ఆ
వీడు ఎప్పుడైనా అడ్డం పెట్టాలంట.
ఇదిగో
గేదెలకి కనీసం వాటర్ ఉండేటట్టుగా, నిల్వ
మీకు తెలవదు తెలియదు.
అదిగో అదిగో జాగ్రత్త బాగా లాగో.
ఉండేటట్టుగా ప్రభుత్వం కూడా సహకారం చేస్తే బాగుంటుందని అనుకుంటున్నారు.
అడ్డంగా అయితే చక్కగా వస్తాయి అంట మొత్తం.
తీసేది
అక్కడ పూడిక తీసేసి అక్కడ కింద నుంచి పూడిక తీస్తే వాటర్ అనేది అక్కడ స్టోరేజ్ ఉండిద్ది.
ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాడు, వెళ్ళి శ్రీశైలం వెళ్తారు.
అప్పుడు ఆ 3 నెలల వరకు గేదెలకు కానీ తాగటానికి ఇబ్బంది లేకుండా ఉండిద్దని మన రైతులు ఆవేదన చెందుతున్నారు.
డ్యూటీ అయిపోయి పొద్దున్న 8ంటికాడ డ్యూటీ, 12ంటికి అయిపోయింది డ్యూటీ. ఇంటికి వెళ్తున్నాడు ఇప్పుడు దగ్గరలోకి వెళ్ళాడు ఇంటికి.
వాళ్ళు కూడా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు. దయచేసి అందరూ సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను.
మా మామయ్య వీళ్ళు జోడును, మూడు పెళ్ళాము, అప్పుడు అల్లుడు కూతురు వీళ్ళు జోడు, ఆరుగురు వెళ్తున్నారు. మన్నును ఈడు వాళ్ళు అప్పుడు ఆ చిన్నపిల్ల లేదు, ఆడు మాధవ
మనం వీడియోలోకి వెళ్ళి చూద్దాము అక్కడ వాళ్ళు పడేది, వాళ్ళు ఉండే ఇబ్బందులు. ధన్యవాదాలండి అందరికీ. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.
4 గంటలు 5 గంటలు పడుతుంది కారు.
Thank you so much అండి.
వస్తున్నాడు ఆయన తీరా ఒకసారి ఆయన తీరా.
ఒరే ఒరే తడవాడిని కొట్టు దగ్గర దగ్గర అడ్డంగా పెట్టు.
దగ్గర
దగ్గర కనపడుతుందా మనిషి?
కనపడుతున్నాడు అంటారు అందున్నాడా?
మాకు మీద తిప్పుతాడు.
అరే గొట్టం సరిగ్గా మళ్ళీ అయ్యే ఏడది ఏడదా
ఆడు గొడ్డు కాపాడుతాడు, గొడ్డు
పడ్డాడటగా. ఏంది చేతికి మట్టి అనుకుంటే ఏడ ఎట్టుండేరా? ఇదేందిరా రా గంగాల్లో ఉన్నాయేమరా?
మరి గొడ్డురా, నువ్వు వచ్చేటప్పుడు చెరువుకు రా.
పట్టుండే.
పడితే ఎత్తి మళ్ళీ.
ఇక్కడేదండి ఇది. మరొకసారి అడ్రస్సు బాపట్ల జిల్లా వేమూరు మండలం chavali గ్రామం. రైతులు ఈ గంగోలు కాలువ దగ్గర ఈ గేదెలను తోలుకొచ్చి 3 కిలోమీటర్లు ఇక్కడ మేపుతూ వాళ్ళ జీవనోపాధిని కొనసాగిస్తూ ఉంటారు. ఉదయం 8 గంటల కాడి నుంచి సాయంత్రం 5 గంటల 5 అయ్యే వరకు ఈ చుట్టుపక్కల గేదెలు అనేది తిరుగుతూ ఉంటాయి. అలాగే వీళ్ళు ఈ చెట్ల కింద ఇటు కూర్చుంటూ వాళ్ళు ఈ ఎండలతో పోరాడుతూ ఆ గేదెల్ని మేపుకుంటూ ఆహారం అందిస్తూ ఉంటారు. ఈ గంగోలు కాలువ దగ్గర అండి ఇది chavali గ్రామం రైతులు. chavali గ్రామం రైతులు వాళ్ళ గేదెల్ని తోలుకుని పెరవలి మీదుగా అలాగే chavali నుంచి రైతులు ఈ చేలల్లో కూడా ఇట్లా 3 కిలోమీటర్ల వరకు నడుచుకుంటూ ప్రతిరోజు ప్రతిరోజు
దా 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 దా
ఈ గేదెలు అనేది మేపుకుంటానికి ఇక్కడికి వెళ్తూ ఉంటారు. అలాగే అక్కడ ఆ కాలువ దగ్గర గంగోలు దగ్గర కొంచెం వాటర్ స్టోరేజ్ ఉంటే వాళ్ళు రైతులు కూడా చాలా సంతోషపడతారు.
దా
ఆ గేదెలు కూడా వాటికి జీవన వాటర్ తాగటానికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటాయి.
దా
దానివలన కొంచెం పాలు కూడా ఎక్కువ ఇస్తాయి, ప్రజలకు కూడా ఉపయోగపడుద్ది.
దా
అలాగే చూశారు కదా వాటర్ కానీ ఇది కానీ కొంచెం ఇంక ముందు ముందు అక్కడ ప్రభుత్వం అనేది శుభ్రం చేస్తే పూడిక తీత చూస్తే కొంచెం వాటర్ అనేది నిల్వ ఉండిద్ది, స్టోరేజ్ అనేది నిల్వ చేసుకుంటానికి కూడా అవకాశం ఉండిద్ది.
దా.
మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మన వీడియోని మన ఛానల్లో అప్లోడ్ చేశాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోలు చూడండి. Krishnatho saradaga చూస్తున్నారా కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఇలాగే మరికొన్ని వీడియోలతో మనం ముందుకు వద్దాం నెక్స్ట్ టైము. మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ thanks చెప్పుకుంటున్నాను. Please subscribe, channel subscribe చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలని చూడండి. Thank you so much. Bye.